మన మన అడ్వకేట్స్ తో పాటు క్లైంట్స్ కూడా దీని మీద దీని మీద నష్టపోతా అనేసి మనకు అందరికి తెలిసిందే ఎందుకంటే ఒక ఒక ఇద్దరు లేడీస్ వచ్చి మాట్లాడినారు సార్ ఎందుకంటే మన బార్లో అంటే పేర్లు కూడా చెప్తాను ఎందుకంటే అభిషేక్ ప్లస్ మన ఇంకో అతను హరి రెడ్డి ఇద్దరి మధ్య ఒక తీసుకొని మేవ్ తీసుకొని బెయిల్ అప్లికేషన్ సంబంధించి ఒకరు ఫీజు తీసుకున్నారని ముగ్గురు నుంచి బెయిల్ అప్లికేషన్ వేసారని వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్ప్యూట్ తో లాస్ట్ ఇక్కడ రావడం జరిగింది ఇక్కడికి వస్తే క్యాంటీన్ హసేపీ పిలిపించి ఎందుకు బాగా ఈ విధంగా మన బార్లో అందరికి జడ్డపై వస్తుంది ఏదో ఒకటి వాళ్ళకి ఎస్సీ చేసి జనరల్ గా పది రూపాయలు పెడతాం వాళ్ళకి ఏదైనా వాళ్ళ పరిస్థితిని బట్టి ఏదో కొంత తగ్గించుకొని ఏదో ఒకటి వాళ్ళకి సర్వీస్ చేస్తే బాగుంటుంది దాన్ని మళ్ళీ మనము దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసి బార్ మీద దాని రుతుకుండా దయచేసి చేయండి అని చెప్పి కూడా వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరిగింది తర్వాత కానిస్టేబుల్స్ అయితే ఆల్రెడీ డైరెక్ట్ గా జగదీష్ పేర్లు చెప్తాను చెప్పినానంటే జగదీష్గా చేయడం మనకు అందరికి తెలిసిందే మనం దీని మీద బార్ నుంచి ఒక రెజల్యూషన్ పాస్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కు తెలియజేద్దామా లేదా డైరెక్ట్ గా జీఎస్పీ గారికి తీసుకెళ్దామా సృష్టికి అని చెప్పేసి మనం బార్ సభ్యులందరూ ఒక ఏకాభిప్రాయం నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా ఫాలో అయ్యాం వారి మీద డిఎస్పీ గారికో లేదా ఎస్పీ గారికో కంప్లైంట్ చేయడమో లేదంటే బార్లో రెజల్యూషన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడమా సభ్యులందరూ దాని మీద అభిప్రాయాలు చెప్పి ఒక నిర్ణయానికి వస్తే దాని మీద బాల భారత్ అసోసియేషన్ తరఫున ఒక యూనిటీగా మనము ప్రొసీడ్ అయ్యడానికి బాగుంటాము ఎందుకంటే ఇది నాట్ ఓన్లీ ఒక జగదీష్ ఇష్యూ కాదు అందరూ మన సభ్యులందరికీ సంబంధించింది ఇంకోటి ఏంటంటే ఇంకొక విషయం కూడా చెప్తాను మన ఆ సందర్భంగా ఇంకోటి చెప్తా అడ్వకేట్స్ ఇష్యూ అయితే మన బార్లో ఒక మెంబర్ ఏదన్నా అట్లా చేసి మన బార్ పిలిపించి మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది బట్ కోర్టు కానిస్టేబుల్స్ ఇష్యూ కాబట్టి బార్ నుంచి ఒక డిసిషన్ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది నా అభిప్రాయం కోర్టు కానిస్టేబుల్ ప్లస్ అక్కడ ఉండేవాళ్ళు తప్పుగా ప్రాక్టీస్ చిన్న ఇప్పుడు జూనియర్స్ పెంచుకోవాలి వాళ్ళకి కూడా నేను దాదాపు వచ్చిన కూడా కసిమండం ఇరవై రెండు ఇరవై మూడు పేర్లు చేస్తున్నారు కరోనా పీరియడ్ లో మాకన్నా తోపులు ఊరుగా ఇంకా ఆది రాదు అవి వైసీపీ అంటే జిన్యాస్ వస్తారు ఇంకా మనం కూడా డక్ మార్చుకొని మనం ప్రతి ఒక్కరి మనం వస్తుంది ఇంకా గంట అంటే జరిగిస్తారు ఇప్పుడు కోవిడ్ వచ్చేది ఏ మార్క్ ఏ वगరేదర్ కాన్ఫిడెన్స్ లేకపోతే అదుర్వాడ లేయర్ కన్ఫిడెన్స్ కనీసం 1 2 మెంబర్స్ అయితే ఒక మీకు సర్టిఫైడ్ జాబ్ కొన్న కొన్న నాలుగు ఐదు టెలిఫోన్ కాల్స్ ఇన్క్వైరీ చేసుకొని ఎన్ని బ్రేక్ చేశారు మీకు వన్స్ ఫోన్ కలికి వాలండి 2వ రోజుకి వాలండి ఇయల్ దరి నుండి మీరు ఆఫీస్ ని మోడెల్ సి నామినల్ ఎంటి పంపించుకోవాల్సిన అవసరం ఉందా ఇమెయిల్ కావాలా నాకు మాట్లాడతారంటే వాళ్ళకి ఎంత ఇదే నా విషయంలోనే అంతే ఇంకా బయట చెప్పుకోవచ్చు మీద కన్సల్ట్ చేస్తారు రాజీ చేస్తే దానిపై ఆఫీసు పెట్టుకొని వాళ్ళు ఇచ్చేవాళ్ళు కానీ ఈ మందిలో జరగడం లేదు ఆఫీసర్ దగ్గర వాళ్ళకి ఏముంది అప్పుడు ఎవరో ఒకటి చెప్తే వాళ్ళు వేస్తున్నారు అని చెప్పేది మనం దానికి ఇస్తే అందరికీ ఛాన్స్ వదురు కదా అప్పుడెప్పుడో పది పదహైదు మంది ఉండడం జరిగిన విషయం మేము చెప్తున్నా ಇಪ್ಪು ನೂರು ಮಂದಿ ಅನಿರಕೆ